Hello అందరికీ, ఇంట్లో స్వీట్ పొటాటో ఉన్నప్పుడు ఇంకొంచెం స్వీట్ యాడ్ చేసి ఈ విధంగా కట్లెట్ ప్రిపేర్ చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చేసిన రోజు కంటే నెక్స్ట్ డేకి ఇంకా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మూడు స్వీట్ పొటాటో తీసుకుని వాటిపైన ఉన్న పీల్ మొత్తం తీసేసి శుభ్రంగా కడుక్కోవాలి. వీడియోలో చూపించిన విధంగా కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా అన్ని చిలకడ దుంపలు కూడా ముక్కలుగా కట్ చేసుకుని వీటిని ఒక బౌల్లో వేసుకుని దాంట్లోకి రెండు గ్లాసుల వాటర్ పోసుకుని మూత పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుని చిలకడ దుంప మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. వీడియోలో చూశారు కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా ఉడికిన చిలకడ దుంపల్ని ఒక స్ట్రైనర్లో వేసుకుని వాటర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోండి. ఆ విధంగా చల్లారిన చిలకడ దుంపల్ని మ్యాషర్తో మెత్తగా మ్యాష్ చేసుకోండి. వీడియోలో చూశారు కదా, ఈ విధంగా మ్యాష్ చేసుకుని మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, రెండు టేబుల్ స్పూన్ల బెల్లం పొడి వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. దీంట్లోకి కొంచెం కొంచెంగా మనం చిలకడ దుంపలు ఉడకపెట్టిన వాటర్ని చేర్చుకుంటూ వీడియోలో చూపించిన విధంగా ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ వాటిని వీడియోలో చూపించిన విధంగా కట్లెట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. అదేవిధంగా పిండి మొత్తం కూడా చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ స్వీట్ పొటాటో వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. దీంట్లో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. అంతేకాదండి, రోగనిరోధక శక్తి కూడా పెంచుతుంది. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టడం వల్ల చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఈ విధంగా కట్లెట్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని మనం చేసి పెట్టుకున్న కట్లెట్లన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. వీడియోలో చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవటం వల్ల లోపల వరకు ఉడికి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. చిలకడ దుంపలు తినడం వల్ల గొంతు, ఛాతీలో ఉన్న ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే దీనివల్ల త్వరగా తగ్గుతుంది. పిల్లలకి స్వీట్ పొటాటో పెట్టడం వల్ల రోగనిరోధక శక్తి పెరిగి చాలా యాక్టివ్గా ఉంటారు. మీ ఇంట్లో చిలకడ దుంపలు తినని పిల్లలుంటే ఒకసారి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. అంతేనండి, చూసారు కదా, రెండు వైపులా తిప్పుకుంటూ ఈ విధంగా కాల్చుకోవాలి. చాలా బాగుంటాయి. ఇవి వేడివేడిగా కంటే చల్లారిన తర్వాత ఇంకా బాగుంటాయి. చేసిన రోజు కంటే నెక్స్ట్ డేకి ఇంకా బాగుంటాయి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. అంతేనండి. Thank you for watching. Please like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching.